ఆహా బల రాజసం ఉట్టిపడేలా రాయలు మెచ్చేలా శ్రీకాళహస్తి రాజగోపురం. శ్రీకాళహస్తి పూర్వ వైభవం సంతరించుకుంది. ఆరేళ్ల క్రితం శ్రీకాళహస్తిలో కుప్పకూలిన రాజగోపుర స్థానంలో కొత్త గోపురం కొలువుదీరింది. దాదాపు ఐదు వందల ఏళ్ల పాటు శ్రీకాళహస్తికి మకుటాయమానంగా శోభిల్లిన ఈ రాజగోపురం రెండు వేల పదిలో కూలిపోయిన సంగతి తెలిసిందే. చారిత్రక ప్రాధాన్యం ఉన్న ఈ గోపురం కూలిన ప్రదేశంలోనే ఆనాటి నిర్మాణ పద్ధతులతోనే నవయుగ నిర్మాణ సంస్థ కొత్త గోపుర నిర్మాణాన్ని పూర్తి చేసింది. పాత గోపురానికి అచ్చు గుద్దినట్లుగానే కొత్త గోపురాన్ని నిర్మించారు. పాత గోపుర ప్రభావం ఇది. గజపతులను యుద్ధంలో ఓడించిన srikrishnadevarayalu తన విజయ ప్రస్థానానికి ప్రతీకగా పదిహేను వందల పదహారులో ఈ గోపురాన్ని నిర్మించారు. తొంభై ఆరు అడుగుల పొడవు, అరవై నాలుగు అడుగుల వెడల్పు, ఏడు అంతస్తులతో నూట ముప్పై ఆరు అడుగుల ఎత్తుతో దీన్ని నిర్మించారు. ఆహా బల ఏ విధంగా ఉంది చూడండి మీరు. ఎలాంటి పునాదులు లేకుండా ఇసుకపైనే దీన్ని నిర్మించడం విశేషం. శ్రీకాళహస్తి క్షేత్రానికి చుట్టూ సుమారు పదిహేను కిలోమీటర్ల పరిధి వరకు ఈ గోపురం కనిపించేది, కనిపిస్తూనే ఉంటుంది. నవయుగ గోపురం ఇలా కుప్పకూలిన రాజగోపుర స్థానంలో సొంత ఖర్చులతో తిరిగి రాజగోపురాన్ని నిర్మించేందుకు నవయుగ నిర్మాణ సంస్థ ముందుకొచ్చింది. రెండు వేల పది ఆగస్టు ఇరవై తొమ్మిదిన అప్పటి ఏపీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య రాజగోపుర నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రెండు వేల పదకొండు మే ఇరవై తొమ్మిదిన పనులను ప్రారంభించిన నవయుగ నిర్మాణ సంస్థ చైర్మన్ చింతా విశ్వేశ్వరరావు నూతన గోపురం వెయ్యేళ్ల వరకు ఉండాలన్న ఆకాంక్షతో శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఏ విధంగానైతే నిర్మించారో అదే రీతిలో అదే పద్ధతిలో తీర్చిదిద్దారు. తొంభై రెండు అడుగుల పొడవు, అరవై ఐదు అడుగుల వెడల్పుతో గోపుర నిర్మాణానికి పునాదులు వేశారంటే ఎంతో అతిశయోక్తి కాదు, అతిశయోక్తి. ఏడు అంతస్తులతో నూట నలభై నాలుగు అడుగుల ఎత్తున ఈ గోపురాన్ని నిర్మించారు. నూట అరవై మంది తాపీ మేస్త్రీల కృషి ఫలితం. ఇందులో ముప్పై ఐదు అడుగుల మేర రాతి కట్టడం, మిగిలిన నిర్మాణాన్ని ఇటుకలతో పూర్తి చేశారు. గోపుర నిర్మాణంలో పాత తరహాలోనే కరక్కాయ, సున్నం, బెల్లం, కోడిగుడ్డు సొన వినియోగించారు. ఇక్కడ ఏమాత్రం సిమెంటును ఉపయోగించలేదు. గుంటూరు జిల్లా చిలకలూరిపేట సమీపంలో ఉన్నటువంటి గోవిందరావు పల్లె నుంచి ప్రత్యేక రాళ్లను తీసుకువచ్చారు. తమిళనాడుకు చెందిన సుమారు రెండు వందల యాభై మంది శిల్పులతో చెక్కించినటువంటి ఈ శిల్పాలను ఇక్కడకు తీసుకువచ్చారు. ఈ నిర్మాణంలో సుమారు ఇరవై టన్నులు బరువు గల ఒకే రాతిని వినియోగించారు. రూపాయలు యాభై కోట్ల ఖర్చు చేశారు. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది శివుడు పార్వతి విగ్రహం అయితే చూడొచ్చు. ఎట్లా ఉందంటే మస్తు ఉందన్నమాట.
సో ఇక్కడికి మీరు వస్తే కంపల్సరీ ఈ యొక్క విగ్రహాన్ని అయితే మీరు పరీక్షించండి, చూడండి. srikrishnadevarayalu గాలిగోపుర ప్రారంభోత్సవ మహోత్సవం రెండు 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 వేల పదిహేడులో శ్రీ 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 జగద్గురు కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారిచే అప్పటి ఇప్పటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిచే శిలాఫలకము ప్లస్ గోపురాన్ని తిరిగి పునఃప్రారంభించారు. సో ఇక్కడ మనం చూడొచ్చు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇక్కడ కూడా శివుడి విగ్రహం అయితే ఉంది, మనం చిత్రంలో అయితే చూడొచ్చు. సో ఇక్కడ కొంతమంది భక్తులు అయితే ఉన్నారు. సో చూడండి ఎంత బాగుందో ఇక్కడ. సో శివుడి విగ్రహం అయితే ఉంది, చూడొచ్చు. సో ఇక్కడ చాలామంది భక్తులు అయితే ఉన్నారు. సో ఇక్కడ కూడా మనం చూడొచ్చు. ఇటు ఇటు సైడ్ దీని పక్కన ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం అయితే దర్శనమిస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓ నలుగురికి అయితే పంచండి. Thank you. ఓం నమః శివాయ.